Hi everyone, how are you all? Welcome back to my channel Telish Kids. Let's learn daily use English sentences. Let's start. ముహూర్తం సమయం దాటిపోతుంది. ముహూర్తం సమయం దాటిపోతుంది. ముహూర్తం సమయం అంటే ప్రొపీషియస్ టైం, శుభ సమయం అని కూడా అనొచ్చు. ప్రొపీషియస్ టైం అంటే the propitious time is passing by. The propitious time is passing by. The propitious time ముహూర్త సమయం, పాసింగ్ బై అంటే దాటిపోతుంది. వస్తేరా లేకపోతే లేదు. వస్తేరా లేకపోతే లేదు అంటుంటాం కదా. Come if you want to, otherwise don't. Come if you want to, otherwise don't. వస్తేరా లేకపోతే లేదు. దుస్తులను బట్టి మనిషిని విలువ కట్టవద్దు. దుస్తులను బట్టి మనిషిని విలువ కట్టవద్దు. Don't judge a person by his clothes. Don't judge a person by his clothes. దీని గురించి ఎక్కువగా ఆలోచించకు. దీని గురించి ఎక్కువగా ఆలోచించకు. Don't overthink about it. Don't overthink about it. Overthink అంటే ఎక్కువగా ఆలోచించడం. కష్టాలు కొని తెచ్చుకోవద్దు. కష్టాలు కోరి తెచ్చుకోవద్దు. Don't invite troubles. Don't invite troubles. నేను ఐదు గంటల కల్లా ఇంట్లో ఉంటాను. నేను ఐదు గంటల కల్లా ఇంట్లో ఉంటాను. I will be home by five o'clock. I will be home by five o'clock. ఆమె తన కుటుంబం కోసమే ఇదంతా చేస్తుంది. ఆమె తన కుటుంబం కోసమే ఇదంతా చేస్తుంది. She is doing all this for her family. She is doing all this for her family. వారు దేని గురించి గొడవ పడుతున్నారు? వారు దేని గురించి గొడవ పడుతున్నారు? What are they quarrelling about? What are they quarrelling about? Quarrelling అంటే గొడవ పడ్డం. నేను తప్పు చేశాను. నేను తప్పు చేశాను. I have made a mistake. I have made a mistake. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? How did you come here? How did you come here? నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. I don't need to answer you. I don't need to answer you. మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు. మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు. You are worrying unnecessarily. You are worrying unnecessarily. వారు తప్పనిసరి పరిస్థితిలో నగరానికి తరలి వెళ్ళారు. వారు తప్పనిసరి పరిస్థితిలో నగరానికి తరలి వెళ్ళారు. They moved to the city out of necessity. They moved to the city out of necessity. Out of necessity అంటే తప్పనిసరి పరిస్థితిలో. నువ్వు ఎందుకు అలా ఉన్నావు? Why are you like that? Why are you like that అంటే నువ్వు ఎందుకు అలా ఉన్నావు. చాలా రోజులైంది మీరు కనబడి. చాలా రోజులైంది మీరు కనబడి. Long time no see. Long time no see.
మీకు నచ్చినట్లు చేయండి. మీకు నచ్చినట్లు చేయండి. Do as you like. Do as you like అంటే మీకు నచ్చినట్లు చేయండి. నన్ను తిననిస్తావా లేదా? Will you let me eat or not? నన్ను తిననిస్తావా లేదా? Will you let me eat or not? నేను చెప్పాల్సింది చెప్పాను. I said what I had to say. నేను చెప్పాల్సింది చెప్పాను. I said what I had to say. నువ్వు నేను చెప్పింది చేసావా? నువ్వు నేను చెప్పింది చేసావా? Did you do what I said? Did you do what I said? అతను ఇదివరకు ఇలా మాట్లాడేవాడు కాదు. అతను ఇదివరకు ఇలా మాట్లాడేవాడు కాదు. He didn't use to speak like this earlier. He didn't use to speak like this earlier. మనం ఇంతకుముందు కలిసామని అనుకుంటున్నాను. మనం ఇంతకుముందు కలిసామని అనుకుంటున్నాను. I think we have met before. I think we have met before. దేవుడి దయ వల్ల మేము క్షేమంగానే ఉన్నాము. దేవుడి దయ వల్ల మేము క్షేమంగానే ఉన్నాము. By the grace of God we are safe. By the grace of God we are safe. లేదా by God's grace we are safe అని కూడా అనొచ్చు. ఆమెపై నింద ఎందుకు మోపావు? ఆమెపై నింద ఎందుకు మోపావు? Why did you slander her? Why did you slander her? Slander అంటే నింద లేదా అపవాదు. కిటికీలో నుంచి తొంగి చూడకు. కిటికీలో నుంచి తొంగి చూడకు. Don't peep through the window. Don't peep through the window. నువ్వు అలా అనుకున్నావని నాకు తెలియదు. నువ్వు అలా అనుకున్నావని నాకు తెలియదు. I didn't know you felt that way. I didn't know you felt that way. మీతో వాదించడానికి నాకు సమయం లేదు. మీతో వాదించడానికి నాకు సమయం లేదు. I don't have time to argue with you. I don't have time to argue with you. ఇలాంటి పొరపాటు ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. ఇలాంటి పొరపాటు ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. Such a mistake has never happened before. Such a mistake has never happened before. Such a mistake అంటే ఇలాంటి పొరపాటు, హ్యాస్ నెవర్ హ్యాపెండ్ బిఫోర్ అంటే ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. నువ్వు సాకులు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు సాకులు చెప్పాల్సిన అవసరం లేదు. You don't have to make excuses. You don't have to make excuses. మనం తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. మనం తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. Let's not make any hasty decisions. Let's not make any hasty decisions. Hasty decisions అంటే తొందరపాటు నిర్ణయం. అది నాకు అస్సలు తెలియదు. అది నాకు అస్సలు తెలియదు. I don't know that at all. I don't know that at all అంటే అది నాకు అస్సలు తెలియదు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? Why are you talking like this? Why are you talking like this?
నా కోసం కూడా కొంత సమయం కేటాయించు. నా కోసం కూడా కొంత సమయం కేటాయించు. Make some time for me too. Make some time for me too. నా నిర్ణయం మార్చుకున్నాను. I changed my mind. నా నిర్ణయం మార్చుకున్నాను. I changed my mind. ప్రస్తుతం నీ దగ్గర ఎంత డబ్బు ఉంది? ప్రస్తుతం నీ దగ్గర ఎంత డబ్బు ఉంది? How much money do you have right now? How much money do you have right now? నీకు ఇంకా కావాలా? నీకు ఇంకా కావాలా? Do you want more? Do you want more? ఆమె కావాలనే చేసింది. ఆమె కావాలనే చేసింది. She did it deliberately. She did it deliberately. Deliberately అంటే కావాలనే లేదా ఉద్దేశపూర్వకంగా చేసింది అని అర్థం. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. Certainly it will happen. Certainly it will happen. Certainly అంటే ఖచ్చితంగా. ఇక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? ఇక్కడికి ఎవరు వచ్చారో తెలుసా అడుగుతుంటాం కదా, ఇక్కడికి ఎవరైనా వచ్చారా అని అడుగుతాం కదా ఎవరినైనా. Do you know who came here? Do you know who came here? నువ్వు ఎంత తక్కువ డబ్బులు ఖర్చు పెడితే అంత మంచిది. నువ్వు ఎంత తక్కువ డబ్బులు ఖర్చు పెడితే అంత మంచిది. The less money you spend the better. The less money you spend the better. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. The less said the better. The less said the better. ఈ సెంటెన్సెస్ అన్నీ తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.